హాయ్ బడ్డీస్, నేను మీ సంతోషిని. టుడే వచ్చేసి మీషోలో అయితే 2 పార్సల్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అండ్ ఆజియోలో అయితే ఒక పార్సల్ అయితే ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ ఆజియోలో అయితే ఓపెన్ చేస్తాను. ఇవి వచ్చేసి స్లిప్పర్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. దీని కాస్ట్ మీరు కావాలంటే నన్ను కామెంట్లో అయితే కామెంట్ అని పెట్టండి. రేట్ అని పెట్టిన కామెంట్లో రేట్ అని పెట్టినా సరే నేను రేట్ అనేది నేను మీకు లింక్ అనేది పెడతాను. కోడ్, ఈ ప్రోడక్ట్ కోడ్ అనేది ఉంటుంది అనమాట. ఆజియోలోని సెర్చ్లోకి వెళ్ళి ఆ ప్రోడక్ట్ కోడ్ అని పెడితే మీకు దీని ఐటమ్ అనేది వస్తుంది. స్లిప్పర్స్ చూసారా, చాలా బాగున్నాయి, చాలా షైనీ కూడా ఉన్నాయి. నేనైతే సైజ్ అయితే 6 అయితే ఆర్డర్ చేశాను. గోల్డ్ కలర్ అయితే వచ్చింది. పార్టీ వేర్కి అవుటింగ్కి గట్రా చాలా బాగుంటుంది. చాలా థిక్గా అయితే వచ్చింది, చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ ట్యాగ్ మీద ఎంఆర్పి వచ్చేసి 1299 అయితే వచ్చింది. ఇదే మన మార్ట్లోకి అయితే ఈ రేట్ మీద మనకు ఒక 50% డిస్కౌంట్ మీద ఇస్తారు. 1299 50% వేసుకుంటే ఎంత అవుతుంది? మినిమం ఒక 650 ఆ రేంజ్ పడుతుంది. సో నేనైతే ఇది చాలా తక్కువ అని చాలా తక్కువకి అయితే ఆర్డర్ పెట్టాను. ఈ రేట్ మీకు తెలుసుకోవాలంటే నేను కామెంట్లో అడగండి, నేను వెంటనే రేట్ అనేది మీకు చెప్తాను. చాలా బాగున్నాయి, వియర్ చేస్తే ఇంకా బాగుంటుంది. లెగ్గిన్స్ మీదకైతే చాలా బాగుంటుంది, ప్లాజా మీద కూడా బాగుంటుంది. స్కర్ట్స్ మీదకైతే అందుకే సూట్ కాదు. లెగ్గిన్స్కి, ప్లాజాకి, జీన్స్ మీదకైతే చాలా బాగుంటుంది. సింపుల్గా ఎవరైనా వేర్ చేయాలనుకుంటే ఇలాంటివి అయితే బెస్ట్గా చేసుకోవచ్చు. దీంట్లో అయితే చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ట్యాన్ కలర్ ఉంది, గోల్డ్ కలర్ ఉంది, బ్లాక్ ఉంది, బ్లూ ఉన్నాయి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. నాకు ఈ కలర్ నచ్చి అయితే నేను తీసుకున్నాను. ఈ రింగ్ కూడా చాలా బాగుంది, చాలా థిక్గా ఉంది, చాలా హార్డ్గా కూడా ఉన్నది. నేనైతే దీనికి 9.9 పాయింట్స్ అయితే ఇస్తున్నాను దానికి. ఇంకా 1 పాయింట్ ఎందుకు ఇవ్వలేదంటారా? ఇది అనేది నాకు చాలా బ్రాడ్గా వచ్చింది. సో నాకైతే ఇలా కొంచెం లూజ్ అనిపించింది, అందుకే నేను 1 పాయింట్ తీసేసాను. సెకండ్ వన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే నేను మీషోలో అయితే ఆర్డర్ చేశాను. ఇది లైకా బ్లౌజ్ అనమాట, ఎలాస్టికేటెడ్ వస్తుంది. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది వేర్ చేస్తే.
ఇది నేను రెడ్ కలర్ ఆర్డర్ పెడితే నాకైతే మెరూన్ కలర్ అయితే వచ్చింది. నేను బ్లౌజ్గానే తీసుకున్నాను, కానీ కొంచెం క్రాప్ టాప్ లాగా అయితే వచ్చింది. సో శారీస్ మీదకైనా చాలా బాగుంటుంది, డిగ్నిఫైయింగ్గా కూడా ఉంటుంది. ఆఫీస్ గోయింగ్ గర్ల్స్కి అయినా చాలా బాగుంటుంది. ఇది చాలా బాగుంది, చాలా స్ట్రెచబుల్ అనమాట. మీరు ఇన్నర్ సైజ్ అయితే ఆర్డర్ పెట్టుకోవాలి, ఎందుకంటే స్ట్రెచ్ అవుతుంది కాబట్టి. మామూలు బ్లౌజ్ సైజ్ కాకుండా ఇన్నర్ సైజ్ ఆర్డర్ పెట్టుకుంటే కరెక్ట్గా మనకైతే సరిపోతుంది. ఇదైతే నేను ఫుల్ హ్యాండ్స్ అయితే తీసుకున్నాను, ఎల్బో హ్యాండ్స్ అయితే కాదు, ఫుల్ హ్యాండ్స్ అనమాట. నెక్ వచ్చేసి హై నెక్ అయితే ఆర్డర్ పెట్టాను, చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ ఫ్రెంచ్ కట్ కూడా వచ్చింది. బ్యాక్ అయితే సింపుల్గానే ఉంది, చాలా బాగుంది. అండ్ క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, మరి పాలిస్టర్ లాగా అయితే రాలేదు. ఇది లైక్ అనమాట, ఇది చాలా బాగా వచ్చింది. నేనైతే ఈ సైజ్ అయితే 36 అయితే ఆర్డర్ చేశాను. ఇది మీకు ఎంత కాస్ట్ డీటెయిల్స్ కావాలంటే నన్నైతే కామెంట్లో రేట్ అనేది పెట్టండి, నేనైతే మీకు కోడ్ అనేది పెడతాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మీషోలోనే ఆర్డర్ చేశాను. కొంచెం ఇది రాదు, ఇది ఎలా తీయాలి? ఇది కూడా మీషోలో అయితే ఆర్డర్ చేశాను నేను. ఇది కిచెన్లో ఉంటే మనకి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇంపార్టెంట్గా బేకింగ్ వాళ్ళకైతే చాలా ఇంపార్టెంట్ అవుతుంది, ఎందుకంటే స్టీల్లో మనం ఏదైనా బీట్ చేస్తే అంతగా మనకి ఎక్కువగా మెల్ట్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో ఇవైతే కొంచెం వీటిలో మనం బీట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది, చాలా పెద్దదిగా కూడా ఉంటుంది కదా. సో అందుకే ఇది తీసుకున్నాను. బేకింగ్ చేసిన వాళ్ళు, బేకింగ్ నేర్చుకున్న వాళ్ళకైతే ఇవే పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈచ్ వన్ ఒకటి సింగిల్ నేను చూసాను, సింగిలే 200 ఆ రేంజ్లో అయితే ఉంది మార్ట్లో కూడాను. ఇగో ఎంఆర్పి కూడా ఇక్కడ 270 రూపీస్ అని ఉంది. సో నేనైతే తక్కువగా ఆర్డర్ పెట్టాను. మీకు రేట్ డీటెయిల్స్ కావాలంటే నేను కామెంట్లో మీరు అడిగితే నేను డెఫినెట్గా రేట్ అనేది మీకు చెప్తాను. సో గట్టిగా ఉంది, నేనైతే చాలా సెన్సిటివ్గా వస్తుంది అనేసి అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది, సెకండ్ వన్, థర్డ్ వన్. 4 కూడా చాలా గట్టిగా బాగా వచ్చాయి. నాకైతే రేటుకి తగ్గట్టుగా బాగా రీజనబుల్ అనిపించింది. ఎక్కువైతే వేస్ట్, కానీ నేను తక్కువ రేటుకి కాబట్టి బెస్ట్ అని అనిపించింది. మరీ ఇది 300 500 రేంజ్ అయితే వేస్టే, కానీ ఆ రేట్లో నేను బుక్ చేయలేదు, చాలా తక్కువకే ఆర్డర్ పెట్టాను, అందుకే బెస్ట్ అని చెప్తున్నాను. ఈ రేట్ గురించి మీకు కావాలంటే కామెంట్లో అడిగితే నేను వెంటనే చెప్పేస్తాను. ఫైనల్గా ఈరోజు 3 పార్ట్స్ అయితే unboxing చేశాను కదా. ఇవి మూడిట్లో మీకు ఏ ఐటెం బాగా నచ్చింది, ఏ ఐటెం బెస్ట్ నాకు కామెంట్లో అయితే చెప్పండి. Thank you friends, bye bye.